రోడ్లపై ధాన్యాన్ని ఆరబెట్టకూడదని పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్ తెలిపారు. రైతులు పండించిన పంటను ఆరబోయడానికి స్థలం లేక మండలంలోని పలు గ్రామాల్లో నిత్యం ప్రయాణం చేసే రోడ్లపై ధాన్యాన్ని ఎండబోస్తూ వాటి ప్రక్కల బండరాళ్లు పెడుతున్నారు. ఇలా చేయటం వలన ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయి. ప్రమాదాలలో ప్రాణం నష్టం జరుగుతోందని తెలిపారు. రైతులు పండించిన పంటను ప్రత్యేక కల్లాలు ఏర్పాటు చేసుకుని అక్కడే ధాన్యాన్ని ఎండబోసుకోవాలని సూచించారు. రోడ్లపై ధాన్యాన్ని ఆరబోస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జమ్మికుంట మండల ప్రజలకు జమ్మికుంట పోలీస్ తరఫున తెలియజేయమనగా, ఈ జమ్మికుంట మండలంలో అనేక గ్రామాలలో ఈ రోడ్లపైన వరి వడ్లు మన ఆరబెట్టడం కోసం వాళ్ళు వడ్ల మన వడ్లని రోడ్లపై పెట్టడం జరుగుతుంది. దానివలన ప్రమాదాలు మరియు ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అంటే ఈ వడ్ల పైన గాలికి లేవకుండా రాళ్ళు మన పెద్ద పెద్ద రాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఆ రాళ్లకు తగలడం వల్ల వారికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వడ్లను రాళ్ళను అన్నిటి కూడా తీయవలసిందిగా కోరుచున్నాము. ఒకవేళ ఎవరైనా తీయని పక్షాలు ఉంటే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.